పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. అరవై సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్. అరవై సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్. అరవై సంవత్సరాలు నిండిన వారసులకు ఉద్యోగాలు. అరవై సంవత్సరాలు నిండిన వారసులకు ఉద్యోగాలు. ఆపాలి మహిళలపై వేధింపులు. తగ్గించాలి పని భారం. తగ్గించాలి పని భారం. ఇవ్వాలి బట్టలు, సబ్బులు, నూనెలు, చెప్పులు వెంటనే. ఇవ్వాలి బట్టలు, సబ్బులు, నూనెలు, చెప్పులు వెంటనే. పర్మినెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. పర్మినెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. అమలు చేయాలి సెలవులను సక్రమంగా. అన్ని రకాల సెలవులను సక్రమంగా. అన్ని రకాల సెలవులను సక్రమంగా. అన్ని రకాల సెలవులను సక్రమంగా. ఆపాలి ఆప్కాస్ను రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే చర్యలను. ఆప్కాస్ను రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే చర్యలను. ఆప్కాస్ని రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే చర్యలను. వర్ధిల్లాలి సిఐటియు. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత.